సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 7 ఎకరాల 78 సెంట్లు ఒకటే బిట్టు. ఈ 7 ఎకరాల 78 సెంట్లకు చుట్టూ అమెరికన్ ఫెన్సింగ్ అంటారు దీన్ని. అంటే ఈ ఫెన్సింగ్ వచ్చేలోపు చాలా కాస్ట్లీ ఫెన్సింగ్ అండి. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఊరు ఆనుకొని వస్తుంది, విలేజ్ ఆనుకొని వస్తుంది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది సార్. జాలి ఫెన్సింగ్ అది కనిపిస్తుంది చూడండి సార్. వాటిని బ్యార్నీలు అంటారు, అంటే పొగాకు కాల్చే బ్యార్నీలు అంటారు. అవి హౌసెస్ అండి. ఈ ల్యాండ్ ఆనుకొని ఊరుంది, ఈ ల్యాండ్ ఆనుకొని ఇల్లులు ఉన్నాయండి. మీకు తార్ రోడ్డు కూడా లైవ్లో చూపిస్తాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. అది కనిపిస్తుంది కదా సార్, ఇది రోడ్డు, ఇది రోడ్డు అండి. రోడ్డు నుండి ఎగ్జాక్ట్గా ఒక 100 అడుగులు దూరంలోనే ఉంటుంది ఈ ల్యాండ్ దగ్గరికి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe, please subscribe. 7 ఎకరాల 82 సెంట్లు సార్. ఓకే, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా వస్తుంది.
ప్రకాశం జిల్లా. మండలం సార్?
జరుగుమల్లి మండలం,
జరుగుమల్లి మండలం. ఈ విలేజ్, ఈ ల్యాండ్ ఏ విలేజ్ సార్ ఇది?
పాలేటిపాడు.
పాలేటిపాడు విలేజ్. సార్, మన ఒంగోలు సిటీ నుండి, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
21.
21 కిలోమీటర్ వస్తుంది. ఇప్పుడు ఇది టంగుటూరు కదా దగ్గర హైవే?
హైవే వచ్చేసి టంగుటూరు దగ్గర. ఇది కొండేపి రోడ్లో ఉంది. కొండేపి టంగుటూరు రోడ్లో ఉంది ఏది ఈ పొలము.
సార్ ఓకే.
ఇక్కడి నుంచి టంగుటూరు వచ్చేసి కరెక్ట్గా 5 కిలోమీటర్లు.
ఇప్పుడు ఈ ల్యాండ్ కాడ నుంచి టంగుటూరు 5 కిలోమీటర్లు.
టంగుటూరు విలేజ్ లోపలికి వెళ్ళాలంటే.
ఓకే సార్.
అదే హైవేకి అయితే ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లు ఉంది.
హైవేకి 4 కిలోమీటర్లు. ఆ హైవే వచ్చేలోపు హైవే తిరుపతి చెన్నై,
ఇది చెన్నై కలకత్తా హైవే, పెద్ద హైవే, మొదటి నుంచి ఉన్నటువంటి హైవే NH5.
ఫస్ట్ నుంచి ఉన్న Highway ఇది. హైవేకి 4 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంది.
4 కిలోమీటర్లు ఉంది.
ఓకే సార్, ఈ ఊరు పేరేంటి సార్?
ఈ పాలేటిపాడు.
పాలేటిపాడు. పాలేటిపాడు సాధువారిపల్లి కదా సార్?
సాధువారిపాలెం వచ్చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉన్న ఇల్లు ఊరి పేరు. ఈ పొలం వచ్చేసి పంచాయతీ కింద వచ్చేసి పాలేటిపాడు కింద ఉందన్నమాట.
ఆహా, ఓకే ఓకే సార్, అంటే మనకు కావాల్సింది ఈ ఊరే కదా సార్.
గ్రామ రికార్డుల ప్రకారం పాలేటిపాడు అని ఉంటుంది రికార్డ్ బుక్లో.
ఓకే సార్. సార్
సో ఇక్కడ ఉన్న ఊరి పేరు మాత్రం సాధువారిపాలెం.
సాధువారిపాలెం. ఓకే, ఇప్పుడు సాధువారిపాలెం నుంచి ఒక 100 అడుగులు ఉంటుందా రోడ్లోకి?
సాధువారిపాలెం
100 అడుగులు,
రోడ్లోకి ఇక్కడి నుంచి 100 అడుగులు ఉంటుంది. 100 అడుగులు ఉంటుంది.
ఒక 100 అడుగులు, 100 అడుగులు దాకా ముందు ల్యాండ్ మీద.
ఆ ల్యాండ్ మనది.
సార్ ఇప్పుడు ఈ చుట్టూ ఫెన్సింగ్ ఉంది కదా ఈ ల్యాండ్కి?
చుట్టూ ఫెన్సింగ్ వేయించాము అప్పట్లోనే.
7 ఎకరాల 7 ఎకరాల 82 సెంట్లు చుట్టూ ఫెన్సింగ్ ఉంది,
82 సెంట్లు చుట్టూ ఫెన్సింగ్, అమెరికన్ ఫెన్సింగ్ అంటారు దీన్ని.
అమెరికన్ ఫెన్సింగ్.
అమెరికన్ ఫెన్స్ అంటారు.
సార్.
అప్పట్లోనే 15 లక్షలు ఖర్చు అయింది మొత్తానికి.
ఆహా సార్.
మొత్తానికి అంత వేయించాను అప్పట్లో. అప్పటి నుంచి కొన్నదండి ఇది.
సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నదా పిత్రార్జితం సార్? మీరు కొని ఎన్ని సంవత్సరాలు సార్?
మేము కొని 9 సంవత్సరాలు అవుతుంది.
ల్యాండ్ కూడా 9 సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
బోర్లు లేవండి.
బోర్లు లేవు సార్. నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
ఇది కొంచెం వైట్గా ఉంటుంది soil, White soil.
White soil. Okay. ఇప్పుడు ఈ ల్యాండ్ మీరు కౌలుకి ఇచ్చారా సార్?
మేము మొదటి నుంచి కౌలుకే ఇచ్చున్నాం ఈ పొలాలు.
అంటే 9 సంవత్సరాల నుంచి కౌలుకే ఇచ్చున్నారు.
కౌలుకే ఇచ్చున్నాం.
ఓకే సార్, అది చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
ఓకే, బోర్లు అయితే లేవు.
బోర్లు అయితే లేవు.
ఓకే సార్, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. నేల అయితే మటుకు వైట్ కాదు రెడ్, వైట్లో ఉంది, వైట్ సార్.
వైట్ సాయిల్.
మొత్తం కౌలుకి ఇచ్చారు.
కౌలుకి ఇచ్చున్నాం.
టోటల్గా 7 ఎకరాల 82 సెంట్లు.
82 సెంట్లు.
ఎంత వస్తుంది సార్ కౌలు?
వీళ్ళు 80,000 ఇస్తారు.
సంవత్సరానికి 80,000 ఇస్తారు.
ఇస్తారు.
ఓకే సార్. ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్?
ఒక ఎకరం కాస్ట్ 12 లక్షలు అనుకుంటున్నాం.
12 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఫైనల్ రేట్ సార్?
ఏ ఉన్న పార్టీ వచ్చి కూర్చుంటే కొద్దిగా మరీ నెగోషియబుల్ కాదు కానీ కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది.
అదే సార్, పార్టీ వచ్చి నాకు ఈ ల్యాండ్ కావాలి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేస్తే దాన్ని బట్టి కూర్చొని మాట్లాడదాం.
కూర్చొని మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకోవచ్చు. దీని పక్కనే మనకి గవర్నమెంట్ ఇది ఒక ఇది ఉంది, చెరువు ఉంది, కుంట ఉంది.
గవర్నమెంట్ సార్.
ఆ కుంటలో నీళ్లు ఉంటాయి. ఒక తడికి అయితే నీళ్లు పెట్టుకోవడానికి వస్తాయి, వర్షం కాకుండా.
ఓకే. ఆ గవర్నమెంట్ ఆ చెరువు కాడి నుంచి ఆ నీళ్ళ నుంచి మనం ఇంజిన్ పెట్టి మనం వాటర్ లాగుతాం మనం.
పెట్టుకుంటారు. పెట్టుకుంటారు వీళ్ళు మొదటి నుంచి పెట్టుకుంటున్నారు.
అదే మొదటి నుంచి వీళ్ళు చేసే పని వీళ్ళు ఇదే.
ఒక తడికి పంటకి వస్తుంది, 1-2 తడులు.
ఓకే సార్. ఇప్పుడు ఇట్లా ఎన్ని రోజులు ఇస్తారు సార్ రిజిస్ట్రేషన్కి? ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటారు అనుకోండి సార్, ఈ ల్యాండ్ చూసి ఇంట్రెస్ట్ ఉంది అనేది ఎన్ని రోజులు ఇస్తారు రిజిస్ట్రేషన్ టైంకి?
3 నెలలు అనుకుంటున్నాను.
3 నెలలు రిజిస్ట్రేషన్. ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే 3 నెలలు టైం ఇస్తారు. సో మనకు అనుకూలం అనిపిస్తే కొంచెం అటు ఇటుగా మాట్లాడదాం.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
ఒక ఎకరం 12 లక్షలు ఫైనల్ రేట్ ఏం కాదు, కూర్చుంటే కొంచెం అటు ఇటుగా మాట్లాడదాం, నెగోషియబుల్ కొంచెం అటు ఇటుగా.
కొద్దిగా చేసుకుందాం.
ఇప్పుడు హైవే కూర్చోలోపు 4 కిలోమీటర్ సార్, హైవేకి 4 కిలోమీటర్లు.
4 కిలోమీటర్లు. 4 కిలోమీటర్లు.
ఒంగోలు టు చెన్నై, కలకత్తా
ఇది చెన్నై కలకత్తా మెయిన్ హైవే, మొదటి నుంచి ఫస్ట్ నుంచి NH5 పెద్ద హైవే, 6 lane highway.
ఫస్ట్ నుంచి. Sir. Sir 6 lane highway.
సో బోర్లు అయితే లేవు. బోర్ వేస్తే వాటర్ పడతాయి.
పడచ్చు, కొంచెం సవగా కానీ అట్లా ఉండొచ్చు.
అదే వాటర్ అయితే పడతాయి, కాకపోతే వాటర్ కొంచెం సవగా ఉంటాయి. పడితే బోర్ వేస్తే మాట.
సవగా ఉండొచ్చు, సవగా ఉండొచ్చు.
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్. 15 లక్షలు సార్ ఆ రోజుల్లోనే.
చుట్టుగా ఫెన్సింగ్. ఫెన్సింగ్కి 15 లక్షలు ఖర్చు పెట్టాను అప్పట్లో.
కానీ ఫెన్సింగ్ కూడా చాలా బాగుంది సార్.
ఫెన్సింగ్ ఏంటంటే ఇప్పుడు వరకు తుప్పు పట్టడం కానీ మళ్ళీ దీన్ని మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం రాలేదు ఇప్పుడు దాకా నాకు.
ఎందుకంటే సార్. సో విలేజ్ ఆనుకొని ఉన్నది ల్యాండ్ కూడా.
విలేజ్ ఆనుకునే ఉంది. అది ఇల్లు అన్ని కనిపిస్తున్నాయి కదా.
ల్యాండ్ కూడా విలేజ్ ఆనుకొని ఉన్నది.
ఇక్కడ దగ్గర ఒక 50 గడపలు ఉన్నాయి. ఆ విలేజ్ ఆనుకునే ఉంది.
వస్తుంది. Okay, thank you sir.
Thank you.